హాయ్ అండి, ఇవాళ నేను చికెన్ కర్రీ తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. పల్లెటూరి ప్రాసెస్లో పాత రోజుల్లో చేసేలాగా చేస్తున్నాము. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక టమాటా కూడా వేసుకొని ఈ టమాటా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ముందుగా మనం చికెన్ని నీట్గా వాష్ చేసుకొనేసి అందులో పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పోపు బాగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో ముందుగా బాయిల్ చేసుకున్న చికెన్లో కొంచెం కారము, ముందు పసుపు, ఉప్పు వేసి బాయిల్ చేసుకున్నారు. పాత రోజుల్లో ఇంతే చేసేవాళ్ళు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం కూడా వేశారు. కారం వేసి ఇది బాగా బాయిల్ అయ్యా అవ్వాలి. అయ్యే లోపల ఈ పోపు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ టమాటో, ఉల్లిపాయ ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక దీన్ని మనం ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్న ఈ చికెన్లో ఈ బాగా ఫ్రై అయిన ఈ పోపును కూడా అందులో వేసుకోవాలి. ఇలా చేస్తే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది చికెన్ కర్రీ. చాలా బాగుంటుంది కూడా ఈ రెసిపీ.
నీళ్ళు పెట్టానా?
పోపు ఇందులో వేసాక ఇది ఒక టెన్ మినిట్స్ మళ్ళీ బాగా ఉడకాలి ఈ కర్రీ. ఇవి కొంచెం వాటర్ వేసుకొని ఇది బాగా బాయిల్ అయ్యాక ఇందులో మనం కొంచెం మసాలా పొడి, చికెన్ మసాలా కొంచెం చికెన్ మసాలా వేయడం వల్ల కూడా చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కొంచెం ఉడికాక ఇందులో ధనియాలు ఇవి అన్నీ వేసి మసాలా పొడి తయారు చేసుకున్నారు. ఈ ధనియాలు, జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకునేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది కర్రీ. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు చికెన్ కర్రీ. ఇది పల్లెటూరి ప్రాసెస్లో చూపిస్తున్నాము. Tasty tasty chicken curry ready అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.